ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ వందనాలండి. దేవుడిచ్చిన చక్కని సమయాన్ని బట్టి దేవుణ్ణి స్తుతిస్తున్నాను. ఈరోజు పరిశుద్ధ గ్రంథం నుంచి మనం ఒక వాక్యం చదువుకుందాం. యోహాను సువార్త 14 అధ్యాయము 6వ వచనంలో యేసుక్రీస్తు ప్రభు ఇలా అంటున్నాడు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారా తప్ప ఎవడను తండ్రి యొద్దకు రాడని యేసుక్రీస్తు ప్రభు చెప్తున్నాడు. నిజంగా ఇలాగ ఈ భూమి మీద ఏ మనుషుడు కూడా నేనే అని చెప్పడం అసాధ్యం. నేను కూడా అని చెప్పగలడేమో కానీ నేనే అని చెప్పలేడు. ఎందుకంటే మానవుడు సృజింపబడినవాడు. యేసుక్రీస్తుకి అది సాధ్యం. ఎందుకంటే ఆయన ఇవ సమస్తాన్ని సృష్టించినవాడు. అందుకనే యేసుక్రీస్తు ప్రభు నేనే మార్గమును సత్యమును జీవమును అని యేసుక్రీస్తు ప్రభు చెప్పగలిగాడు. ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే మార్గము, ఆయన మార్గం అని ఎందుకన్నాడంటే, ఇక ఈరోజు మనుషులు భూమి మీద లోక సంబంధమైన విషయాల్లో ఎంతో నైపుణ్యత కలిగిన వారుగా ఉన్నారు. అందుని బట్టి భూమి మీద ఒక ప్రాంతం నుండి మరో ప్రాంతానికి ఏ మూల నుండైనా ఏ మూలకైనా వెళ్ళడానికి రావడానికి మానవులు అనేక మార్గాల్ని మరి కనుగొన్నారు, అనేక మార్గాల్ని ఏర్పాటు చేసుకున్నారు. కానీ ఇక భూమి మీద నుండి పరలోక రాజ్యానికి వెళ్ళడానికి మరి మానవుడు ఏ మార్గాన్ని ఏర్పరచుకోలేకపోయాడు ప్రియదేవుని బిడ్డ. అందుకనే ఇగో యేసుక్రీస్తు ప్రభు ఆయన ఈ భూమి మీదకి మార్గముగా వచ్చాడు. మనుషులందరూ తమ తమ మార్గాలను ఎన్నుకుంటూ ఇగో అందరూ గొర్రెల వలె త్రోవ తప్పిపోయారు. ఆ మార్గాన్ని ఎక్కడి నుంచి వచ్చారో మరలా ఎక్కడికి వెళ్ళాలో అన్న విషయాన్ని మర్చిపోయి తమకిష్టం వచ్చిన మార్గాలను అనుసరిస్తున్న సమయంలో యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీదకి వచ్చాడు. ఎవరైతే యేసుక్రీస్తు ప్రభుని హృదయంలో విశ్వసించి నోటి ద్వారా ప్రభు అని ఒప్పుకుంటారో వారందరినీ కూడా భూమి మీద నుండి పరలోక రాజ్యం మరి తీసుకెళ్తాకి యేసుక్రీస్తు ప్రభు మార్గమై వచ్చాడు ప్రియదేవుని బిడ్డ. అందుకని నేనే మార్గాన్ని యేసుక్రీస్తు ప్రభు చెప్తున్నాడు. అలాగే సత్యము, సత్యము, నేనే సత్యము అని యేసుక్రీస్తు ప్రభు చెప్తున్నాడు. సత్యం అంటే అబద్ధం లేనిది, మోసం లేనిది, అది నిజమైనది. లోకం నిండా అబద్ధం, మోసం, అసత్యంతో నిండిపోయిన ప్రియదేవుని బిడ్డ ఈ లోకానికి సత్యం అంటే ఏంటో చూపించడానికి యేసుక్రీస్తు ప్రభు వచ్చాడు. అందుకని ఒకసారి పిలాతుతో అంటాడు, ఇగో నేను సత్యమును స్థాపించడానికి పుట్టి తిని అంటాడు. నిజంగా ఇగో ఈ లోకమంతా అసత్యంతో నిండిపోయిన మనుషులందరినీ ఇగో సత్యంలో స్థిరపరచడానికి యేసుక్రీస్తు ప్రభు పుట్టాడు. ఆ విషయాన్ని అంటాడు, నేనే సత్యమునని. ప్రియదేవుని బిడ్డ, అలాగే జీవమును గురించి మనం ఆలోచిస్తే ఇగో ఈరోజు భూమి మీద ఉనికిలో ఉన్న ప్రతి జీవికి ఆయనే జీవం పోశాడు. ముఖ్యంగా మనుషులను గురించి మనం వాక్యాన్ని చూస్తే ఆదికాండం 2వ అధ్యాయం 7వ వచనంలో నేలమంటితో నరుని సృజించి వాని నాసికారంధ్రములో జీవాయువునోదగా నరుడు జీవాత్మ ఆయనను ప్రియదేవుని బిడ్డల వాక్యం సెలవిస్తుంది. అలాగే భూమి మీద ఉన్న ప్రతి శరీరంలో ఆయనే జీవాన్ని ఉంచాడు. కానీ అవన్నీ కొంతకాలమే జీవిస్తాయి. ఈ భూమి మీద ప్రతి జీవికి ఒక పరిమిత కాలం ఉంది ప్రియమైన వారిలా. కానీ యేసుక్రీస్తు ప్రభు నిరంతరం జీవిస్తాడు. అందుకనే ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 18వ వచనంలో ఇలా అంటున్నాడు, నేను మొదటి వాడును, కడపటి వాడును, జీవించువాడును, మృతుడనైతిని గాని ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నానని యేసుక్రీస్తు ప్రభు సెలవిస్తున్నాడు. అందుకనే నేనే జీవాన్ని అంటాడు. ఆయన జీవాధిపతి. ఆ మార్గం, ఆ సత్యం, ఆ జీవం ఈరోజు మనం కూడా కలిగి ఉంటే మన జీవితానికి ఎంత మేలో, ఎంత భాగ్యమో ప్రియదేవుని బిడ్డ. ఈ విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకుని గుర్తించుకుంటే ఈ భూమి మీద మనం ఎంతో ధన్యులు. దేవుడు తన మాటలు దీవించును గాక. ఆమేన్. వందనాలు.